నమస్తే, welcome to Bhakti Bharat. Hindu ధర్మంలో పురాణాల ప్రకారం ముక్కు పుడక విశిష్టత ఏమిటి? స్టైల్గా ఉంటుందనో లేదంటే ఇష్టం మీదనో ఇటీవల కాలంలో చాలా మంది ముక్కు పుడక పెట్టుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. మన అమ్మమ్మల కాలం నాటి నుంచి ముక్కు పుడక పెట్టుకోవడం అనేది ఆచారంగా వస్తుంది. ముక్కు పుడక లేదా ముక్కెర ముక్కుకు ధరించే ఆభరణము. దీనిని ఎక్కువగా స్త్రీలు ధరిస్తారు. అనేక ప్రాంతాలలో ముక్కు పుడక పెళ్లి అలంకరణలోనే ఎక్కువగా కనిపిస్తుంది. ముక్కెరను తమిళ్లో ముక్కత్తి అని, హిందీలో నాథ్ లేదా నాదూరి అని, బిహారీలో లాగ్ అని పిలుస్తారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. ఇక పురాణాల ప్రకారం ముక్కు పుడక అంటే మహిళలకు ఎంత మక్కువ అని తెలిపే కథలు పురాణాలలో చాలా ఉన్నాయి. ఇక భామ కలపంలో భాగంగా సత్యభామ ఒకసారి తన చెలికత్తెని శ్రీకృష్ణుడి దగ్గరికి రాయబారం కోసం పంపించాలని అనుకుంటుంది. కానీ అందుకు ఆమె ససేమిరా అన్నది. ఇక దగదగలాడే నగలు ఎన్ని ఇస్తానని ఆశ చూపించినా కూడా చెలికత్తె వెళ్ళేందుకు అంగీకరించలేదు. దీంతో విసిగిపోయిన సత్యభామ అసలు నీ మనసులో ఏం కోరిక ఉంది, ఏం కావాలి అని అడిగింది. అప్పుడు ఆ చెలికత్తె ఆమె ముక్కుకు పెట్టుకున్న ముక్కు పుడక కావాలి అని చెప్తుంది. ఇక సత్యభామ అది ఇవ్వగానే చెలికత్తె మహా సంబరంగా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి రాయబారం నడుపుతుంది. హిందూ దేవతలందరికీ ముక్కెర తప్పకుండా ఉంటుంది. ఇక మన బెజవాడ కృష్ణాదుర్గ పొంగి కనకదుర్గమ్మ ముక్కెరను తాకితే భూమి మీద ఎవ్వరూ మిగలరని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో ముక్కెర గురించి ప్రస్తావించారు. ఇక మన హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మాయి మేనమామ లేదంటే కాబోయే భర్త మాత్రమే ముక్కు పుడక ఇవ్వాలి. బయట వాళ్ళెవరైనా ఇవ్వడం చాలా తప్పుగా భావిస్తారు. ఒకవేళ వాళ్ళ నుంచి తీసుకున్నారు అంటే వాళ్ళు దేవదాసిలై ఉంటారు. ఎందుకంటే ఇది భర్త ప్రేమకు గుర్తు. మెడలో పెళ్లినాడు వేద మంత్రాల నడుమ కట్టించుకున్న తాళి ఎలా అయితే తీయరో అలాగే పెళ్లి సమయంలో పెట్టుకున్న ముక్కు పుడక కూడా తీసేయరు. అది భర్త ఉన్నంత కాలం క్షేమంగా ఉంటాడన్నది వారి నమ్మకం. అందుకే దీన్ని సౌభాగ్యానికి సంకేతకంగా చెబుతారు. ఇక భార్య పెట్టుకున్న ముక్కు పుడక బరువు మరియు సైజు, డిజైన్ భర్త ఆర్థిక స్తోమతను తెలిపేవిగా ఉండేవి. రాజుల వంశానికి చెందిన మహిళల ఆభరణాలలో 1 నుండి 17 వరకు వివిధ రత్నాలు ఉన్న ముక్కు పుడకలు ఎన్నో ఉండేవి. పూర్వకాలంలో 7 ఏళ్ల వయసులోనే ముక్కు కుట్టించి బంగారు తీగ చుట్టించుకునేవారు. ఇక యుక్త వయసుకు వచ్చిన తర్వాత వాటిని తీసేసి రాళ్ళు లేదా ముత్యాలు పొదిగిన ముక్కు పుడకలు పెట్టేవాళ్ళు. ఎంత పేదవారైనా దీనిని మాత్రం బంగారంతోనే చేయించుకుంటారు. దక్షిణ భారతదేశంలో దీన్ని ఎక్కువగా కుడివైపు పెడితే ఉత్తరాదిన మాత్రం ఎడమవైపు పెడుతుంటారు. ఇక గిరిజనులు, ఆదివాసులు ముక్కుకి రెండు వైపుల ముక్కెరలు పెట్టుకుంటారు. ఇక ప్రస్తుత కాలంలో కూడా పెద్ద ముత్యపు ముక్కెరను మరాఠీ మహిళలు చాలా ఇష్టంగా ధరిస్తారు. ఇప్పటికీ కొందరు ఆదివాసీలలో పెద్దవైన బులాకీలు వాడతానన్నారు.